యాభై ఐదవ శ్లోకము. మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగీశ్వరేశ్వరి. ఈ శ్లోకంలోని మొదటి నామము మహాభోగ. ఇది రెండు వందల పంతొమ్మిదవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మహాభోగాయై నమః అని చెప్పాలి. మహా అంటే గొప్ప, భోగ భోగమును పొందునది లేదా అనుభవించునది. అనుభవింపబడే దాన్ని భోగము అంటారు. రతి అంటే ఆసక్తి లేదా కోరిక ఉన్నప్పుడు సాధారణంగా భోగాన్ని అనుభవిస్తారు. అంటే కోరుకున్నది లభించినప్పుడు మాత్రమే ఈ భోగము వారికి ఉంటుంది. ఇది రతి ఉన్నవారి లక్షణము. కానీ ఇంతకు ముందు నామంలో చెప్పిన మహారతి ఏర్పడిన సాధకులు రోజులో ఇరవై నాలుగు గంటలు భోగాన్ని అనుభవిస్తారు. ఇరవై నాలుగు గంటలలో భోగము కానిది ఏదీ వారికి ఉండదు. ఏది లభ్యమైతే, ఏది తటస్థపడితే దాన్ని భోగంగానే ఆనందిస్తారు. అలా అని సరిపెట్టుకోవడం కాదు, అంటే ఓగు కూడా కాదు, అంతే బాగే వీరికి. ఇటువంటి మహాభోగ స్థితిలో ఉండే వారి యందు అయ్యవారితో కలిసి ఉండే స్థితి అమ్మవారికి ఉంటుంది. అంటే వారి చిత్తం పూర్తిగా ఆత్మలో లీనమై ఉంటుందన్నమాట. అందుకే అంతా నిరంతరానంద నందానుభూతిలో వీరుంటారు. భోగము అంటే పాము అనే అర్థం కూడా ఉంది. మహాభోగము అనడంలోనే ఇది సాధారణమైన పాము కాకుండా కొంత విశేష లక్షణము గల పాము అని స్ఫురణకు రావాలి. మన వెన్నును, స్పైన్ను కూడా వెన్నుపాము అంటాము. ఈ వెన్నుపాములోనే సుషుమ్నా నాడి ఉంటుంది. దాని ద్వారానే కుండలినీ శక్తి అనే అమ్మవారు ఊర్ధ్వగతిని పట్టి షట్చక్ర భేదనం చేసుకుంటూ చివరకు సహస్రారం చేరి అక్కడున్న శివునితో ఐక్యం చెంది యోగ సాధకునికి ముక్తి ప్రసాదిస్తుంది. ఇది వ్యష్టి కుండలినికి సంబంధించినది. భూమిని మోస్తున్న ఆదిశేషువును భూమి మీద ఉన్న వారికి సామూహిక లేదా సమిష్టి కుండలినికి సంబంధించిన పెద్ద పాముగా సూచిస్తారు. ఈ పెద్ద పామునే మహాభోగము అంటారు. కాబట్టి ఈ మహాభోగ నామము అటువంటి సామూహిక కుండలిని శక్తిని సూచిస్తుందని కూడా అనుకోవచ్చును. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. చిత్తం పూర్తిగా ఆత్మలో లీనమై ఉన్న స్థితిలోని సాధకులకు నిరంతరానా నిరంతరానందభూతిని, మహాభోగాన్ని సిద్ధింపచేయునది. భూవాసుల సామూహిక లేదా సమిష్టి కుండలినికి సంబంధించిన ఆదిశేషువుతో సమన్వయము కలిగినది. తర్వాతి నామము మహేశ్వరియా. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహేశ్వర్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే విలువ కట్టలేని, ఐశ్వర్య అంటే ఐశ్వర్యమును ఇచ్చినది. ఐశ్వర్యం అనంగానే మనకు బంగారము, నోట్ల కట్టలు గుర్తుకు వస్తాయి. ప్రయాణ మధ్యంలో ప్రమాదాల వలన అంతరాయం జరిగి ఎటూ ఏమీ లేని చోట దిగబడితే ఈ బంగారము, నోట్ల కట్టలు ఎందుకు పనికిరావని తెలుస్తుంది.
ఇవి కాదు ఐశ్వర్యము అంటే అని తెలుస్తుంది. ఆ సమయంలో అవసరమయ్యే వాటి యందు వీటి విలువ ఎంత తక్కువ బయటపడుతుంది. వీటి ఉపయోగం ద్వారా వేటిని మనం పొందాలని చూస్తామో అది నిజమైన ఐశ్వర్యము. ఆ స్థితి యందు మనస్సు నిరంతరంగా ఉంటే మహేశ్వర్యములో ఉన్నట్లే. అదే మోక్షానంద స్థితి కూడా. స్థూల కార్యాన్ని సూచించే దేహానికి, సూక్ష్మ కారణాన్ని సూచించే ఆత్మకు, అంటే పదార్థానికి ఆత్మకు దాంపత్యం కుదిరితే మనలోని ఈశ్వరునికి ఈశ్వరికి దాంపత్యం కుదిరినట్లే అవుతుంది. ఆ స్థితిలో అమ్మవారు ఐశ్వర్యం అవుతుంది. కుదరకపోతే మాయా అవుతుంది. అంతే తేడా. ఈ ఐశ్వర్యమే ముక్తి అనే మహేశ్వర్యము. దాసభృత్య సుతాది అష్టైశ్వర్యాలన్నింటినీ ఇచ్చినది అనే అర్థం కూడా సాధకులు పైన చెప్పిన అర్థాన్ని గ్రహించాలి. ఈ మీద ఈ ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, వేటిని ఐశ్వర్యం అనుకున్నప్పటికీ వాటి ద్వారా ఏ శాశ్వత ఆనందాన్ని అనుభవించాలనుకుంటామో అట్టి మహేశ్వర్యాన్ని ఇచ్చినది. రెండు, ముక్తి అనే మహేశ్వర్యాన్ని ఇచ్చినది. మూడు, మహేశ్వరునితో సంబంధమును చేకూర్చున్నది. తర్వాతి నామము మహావీర్య. ఇది నాలుగు అక్షరాల నామము. ఇది రెండు వందల ఇరవై ఒకటవ నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు మహావీర్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే అత్యంత శక్తివంతమైన, వీర్య అంటే వీర్యత్వము కలది. వీర్యము అనే పదానికి వీరత్వముతో పాటు శుక్రము, ప్రభావము, తేజస్సు, సామర్థ్యము అనే అర్థాలు కూడా సూచింపబడతాయి. పరిమితమైన వాటికి సంబంధించిన కారణం వీర వీర్యమైతే విశ్వమహత్తు ఉత్పత్తికి సంబంధించిన కార కారణాన్ని మహావీర్యము అనాలి. చిన్న చిన్న విషయాలకై శక్తిని ప్రదర్శిస్తే అది అల్ప అల్పవీర్యానికి చిహ్నము. చిన్న చిన్న వాటిని పొందాలనుకునే కోరిక మన దరిద్రంతో కూడి ఉన్న ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను సూచిస్తుంది. మన దరిద్రంతో కలిసి ఉండే ఇచ్ఛాశక్తి శక్తిహీనమైన ఇచ్చే అవుతుంది. జ్ఞానము శక్తిహీనమైన జ్ఞానమే అవుతుంది. క్రియా శక్తిహీనమైన క్రియే అవుతుంది. మన దరిద్రంతో కలిసి ఉండడాన్ని ఉండని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు మాత్రమే మహావీర్యాన్ని సూచిస్తాయి. ఈ లక్షణం గల అమ్మవారిని మహావీర్య అనే నామంతో పిలుస్తారు. ఈ ఈ ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, అత్యంత శక్తి సామర్థ్యాలు గల వీర్యత్వము కలది. రెండు, యోగ సాధనలో సాధకుని యొక్క శుక్రధాతువును అత్యంత సూక్ష్మ ధాతువుల లక్ష్యమైన ఓంగా మార్చినది అని చెప్పుకోవచ్చును. తర్వాతి నామము మహాబల.
ఇది రెండు వందల ఇరవై రెండవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాబలాయై నమః అని చెప్పాలి. మహా అంటే అనంతమైన, బల అంటే బలసంపన్నురాలు. చిన్న చిన్న విషయాలకే శక్తిని ప్రదర్శిస్తే అది అల్పవీర్యానికి చిహ్నము. చిన్న చిన్న వాటిని పొందాలనుకునే కోరిక మన దరిద్రంతో కూడి ఉన్న ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులను సూచిస్తుంది. మన దరిద్రంతో కలిసి ఉండే ఇచ్ఛాశక్తి శక్తిహీనమైన ఇచ్చే అవుతుంది. జ్ఞానము శక్తిహీనమైన జ్ఞానమే అవుతుంది. క్రియ శక్తిహీనమైన క్రియ అవుతుంది. మన దరిద్రంతో కలిసి ఉండని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు మాత్రమే మహావీర్యాన్ని సూచిస్తాయి. ఈ లక్షణం గల అమ్మవారిని మహావీర్య అనే నామంతో పిలుస్తారు. ఈ ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. అత్యంత శక్తి సామర్థ్యాలు గల వీర్యత్వము గలది. రెండు, యోగ సాధనలో సాధకుని యొక్క శుక్రధాతువును అత్యంత సూక్ష్మ ధాతువుల లక్ష్యమైన ఓముగా మార్చునది అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతి నామము మహాబల. ఇది రెండు వందల ఇరవై రెండవ నామము. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాబలాయై నమః అని చెప్పాలి. మహా అంటే అనంతమైన, బల అంటే బలసంపన్నురాలు. అన్ని రకాల శాస్త్రజ్ఞుల బుద్ధులలో పనిచేసేది, బుద్ధులను ప్రేరేపించేది అమ్మవారే కాబట్టి అమ్మవారు మహాబుద్ధి అవుతుంది. అంటే దేన్ని తెలుసుకునే సర్వము తెలుస్తుందో దాన్ని మహాబుద్ధి అంటారన్నమాట. అందరి బుద్ధుల ప్రేరణ శక్తి, అద్వితీయమైన బుద్ధి సంపద కలిగినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. మహాబుద్ధి ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాబుద్ధి అయిన మహా అని చెప్పాలి. తర్వాతి నామము మహాసిద్ధి. ఇది రెండు వందల ఇరవై నాలుగవ నామము. ఈ ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాసిద్ధ్యైన మహా అని చెప్పాలి. మహాసిద్ధి అంటే అద్వితీయమైన సిద్ధి కలది. క్రియాశక్తి పరిపూర్ణము కానంత వరకు మహాసిద్ధి రాదు. మామూలు సిద్ధులు వస్తాయి. ఈ మామూలు సిద్ధులు ఎనిమిది ఉంటాయి. అవి అనిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకం ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వ సిద్ధులు. అసలంటూ ఒకటి ఉంటే దాన్ని ఎన్ని రకాలైనా మార్పులు చేయడము ఆ అనిమాది సిద్ధులకు సాధ్యమవుతుందేమో కానీ అసలే లేనప్పుడు అలా చేయడము సాధ్యం కాదు. అంటే వీటికి కొంత పరిమితత్వము ఉంటుంది. ఏమీ లేనట్లుండి ఆకాశంలోంచి అన్నీ పుష్కలంగా ఉండి సమస్తాన్ని సృష్టించడము అమ్మవారి మహోత్కృష్టమైన సిద్ధిగా చెప్పుకోవాలి. దాన్ని మహాసిద్ధి అంటారు. ఈ మహాసిద్ధి కలిగిన అమ్మవారు మహాసిద్ధి అంటారు. చిత్తశుద్ధి లేకపోయినా సిద్ధులు చేకూర్చవచ్చు గాని మహాసిద్ధి మాత్రము చేకూర్చడం కష్టం. ఈ శ్లోకంలోని చివరి నామము మహాయోగేశ్వరేశ్వరి.
ఇది రెండు వందల ఇరవై ఐదవ నామము. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహాయోగేశ్వరేశ్వర్యై నమః అని చెప్పాలి. మహాయోగేశ్వర అంటే గొప్ప యోగేశ్వరులైన వారికి కూడా ఈశ్వరి అంటే ప్రభ్వి. ఈ నామాన్ని మహాయోగేశ్వరేశ్వరి అని కూడా చెబుతారు. అప్పుడు యోగులకు, ఆ యోగులలో కూడా శ్రేష్ఠులైన యోగీశ్వరులకు కూడా ఈశ్వరి అమ్మవారు అని అర్థం చెప్పుకోవాలి. అంతేకాదు, యోగానికి ప్రభువులైన శివకేశవాదులను కూడా ఈశ్వరి అమ్మవారే. యోగము అంటే కలయిక అని అర్థము. నదులు, గ్రహాలు, నక్షత్రాలు, సముద్రాలు, వృక్షాలు, జీవజాలము, ఎడారులు, పర్వతాలు మొదలైనవన్నీ కూడా కలిసి ఉండే ఒకే పేరుతో పిలువబడే ఈ విశ్వాన్ని ఒక మహాయోగం అని అంటే, ఈ మహాయోగానికి ఈశ్వరుణ్ణి మహాయోగేశ్వరేశ్వరుడు అనాలి. ఆ మహాయోగేశ్వరునికి ఈశ్వరి ఈ అమ్మవారు అని ఈ నామానికి మరో విశిష్టమైన అర్థాన్ని చెప్పుకోవచ్చును. ఈ నామానికి ఈ విధమైన అర్థాలు చెప్పుకోవచ్చును. ఒకటి, గొప్ప గొప్ప యోగులకు, యోగేశ్వరులకు, యోగీశ్వరులకు కూడా ఈశ్వరి. రెండు, విశ్వమనే మహాయోగానికి ప్రభువైన ఈశ్వరునికి ఈశ్వరి.